శ్రీ సంతోషి రూపాదేవి సేవకురారమ్మా, మనసారా మాతను కొలిచి హారతులీరమ్మా. శ్రీ సంతోష్ రూపాదేవి సేవకురారమ్మా, మనసారా మాతను కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, మాతకు మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సంతోష్ రూపాదేవి సేవకురారమ్మా, మనసారా మాతను కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా. కరములు జోడించి శ్రీ చందనమలరించి నందనమగు ఈ సుందరి రూపకు వందనమనరమ్మా. శ్రీ సంతోష్ రూపాదేవి సేవకురారమ్మా, మనసారా మాతను కొలిచి హారతులీరమ్మా. శ్రీ సంతోష్ మాత.